దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడిచ్చే వాగ్దానాన్ని పొందుకుందాం. రెండవ దినవృత్తాంతములు 32వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకొని దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను. అతడు వెండి బంగారములను, రత్నములను, సుగంధ ద్రవ్యములను, ఢాలును, నానా విధములగు శ్రేష్టమైన ఉపకరణములను సంపాదించి. దేవునికి స్తోత్రం. మరి పరిశుద్ధమైన గ్రంథము హిజ్కియా, యూదా రాజైన హిజ్కియా కొరకు ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. అంటే దేవుడు హిజ్కియా జీవితంలో ఏమి చూసి అతి విస్తారమైన ఐశ్వర్యమును మొదటిది, ఘనతను, వెండి బంగారములు, రత్నాలు, సుగంధము ద్రవ్యమును, ఢాలును ఇచ్చాడు. ఇవన్నీ శ్రేష్టమైనవి ఇచ్చాడు. అంటే తన తండ్రి ఎంత దుర్మార్గుడో ఈయనకంటే ముందు పరిపాలన చేశాడు. పరిపాలన చేసిన ఆయన తండ్రి ఎలాంటి వాడో మనం చూస్తే అర్థమవుతుంది. దేవుడు అతన్ని రాజుగా చేస్తే దేవునికి విరోధంగా జీవిస్తూ దేవునికి కోపాన్ని రేపుతూ కరువును తీసుకొచ్చాడు ఆ దేశమంతా, యూదా దేశమంతటా. కానీ ఆయన గర్భం నుంచి వచ్చిన కుమారుడు దేవుడంటే ఎంత ఇష్టం కలిగి ఉన్నాడు, యథార్థ కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు అతన్ని దీవించాడు. దేవుని బిడ్డలారా, మరి నిన్ను కూడా దేవుడు దీవించాలంటే నీవు కూడా ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి, ఎలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉండాలో ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగాన్ని నీ ముందు తీసుకొస్తున్నాను. మరి హిజ్కియాను దేవుడు ఏం చూసి ఆశీర్వదించాడో కొన్ని విషయాలు ఈ దినం మనం నేర్చుకుందాం. హిజ్కియా గురించి కొన్ని పాఠాలు మనము నేర్చుకుందాం. రెండవ రాజులు 18వ అధ్యాయము 5వ వచనము నుండి 6వ వచనం వరకు మనము చదువుకుందాం. ఇక్కడ ఏం సెలవిస్తుందంటే, ఫస్ట్ ఏం చేశాడంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు. మొదటిది దేవుడంటే విశ్వాసం కలిగిన వ్యక్తి రాజు.
తర్వాత మనం చూస్తున్నప్పుడు రెండవది ఏం చేస్తాడంటే పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమానమైన వాడు ఒకడు లేడంటున్నాడు. అంటే దేవునితో ఎలా సహవాసం చేశాడు చూడండి. అంతకంటే ముందు పరిపాలన చేసిన రాజులందరిలో ఇతనితో సమానమైన వ్యక్తి ఎవడూ కూడా లేడని దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. రెండవది. మూడోది, దేవుణ్ణి అత్తుకున్నాడు. అంటే శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మరణకరమైన రోగం వచ్చింది ఆయనకు. ప్రవక్త వచ్చి చెప్పగానే దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మరి ఈనాడు చాలామంది క్రైస్తవ జీవితాల్లో దేవుడు చేసిన మేళ్లకు వెంటనే విశ్వాసాన్ని తొలగిపోతున్నారు. తర్వాత పూర్వీకులున్న భక్తులు, భక్తురాళ్ళు కంటే ఇంకా దిగజారిపోతూ ఉన్నారు. దేవుని అత్తుక్కోకుండా లోకాన్ని, లోక సంప్రదాయాలు, లోక పద్ధతులను, ఆచారాలు అత్తుకొని జీవిస్తున్నారు. డబ్బు మీద ఆధారపడుతున్నారు. కానీ హిజ్కియా జీవితంలో చూడు, ఆయన కోసం సాక్ష్యం ఏం చెప్తున్నాడో, అతడు యెహోవాతో అత్తుకున్నాడు. మొట్టమొదటిది విశ్వాసం ఉంచాడు. అతను పూర్వీకుల రాజులలో ఎవడు కూడా అతనితో సమానమైన లేడు. మూడోది దేవుణ్ణి అత్తుకున్నాడు. నాలుగోది చూడండి ఏం చేశాడంటే దేవుణ్ణి వెంబడించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వెంబడించాడు. మనం దేవుని వెంబడిస్తున్నావా? లోకాన్ని వెంబడిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. మరి ఈనాడు ఇలాంటి క్యారెక్టర్స్ కలిగిన వ్యక్తిని, ఇలాంటి ఒక భక్తుణ్ణి దేవుడు విడిచిపెడతాడా? ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే అతి విస్తారమైన ఘనతలు ఇచ్చాడు. అవే కాకుండా 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు అనుగ్రహించాడు. దేవుని బిడ్డారా, యేసు క్రీస్తును నమ్ముకున్న నీవు, యేసు క్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించిన నీవు ఆయన మీద విశ్వాసం ఉంచాలి, ఆయనను అత్తుకోవాలి, ఆయనను వెంబడించట్లో వెనుకకు తీయకూడదు. మనం ఇక్కడ చూస్తే మా ఐదవది వెనుకకు తీయలేడు, అసలు వెనకకి వెళ్ళాడిగా, ఏమన్నా కానీ అని నేను దేవుని మీద ఆధారపడతానని చెప్పేసి ఐదోది ఏం చేశాడంటే దేవుణ్ణి వెంబడించడమే కాకుండా వెనుకకు తీయలేదు. మరి ఈనాడు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు శ్రమలు రాగానే ముందు సముద్రము వెనుక ఫరో తరుముతూ ఉంటే వెనక్కి వెళ్ళిపోతున్నారు. మరి నీవు అలా ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాను. యేసు క్రీస్తు నమ్ముకున్న నీవు, దేవుడు నీ ముందు నడుస్తున్నాడు, నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు. అందుకే ఆయన వాక్యము నీ హృదయంలో సమృద్ధిగా ఉండాలి. ఐదవది ఇక్కడ ఏంటంటే వెనుదీరగలేదు. ఆరోది మోషేకి ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషేకి ఏదైతే దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడో అన్నిటినీ అని బైబిల్ సెలవిస్తాం. చూడండి, ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. ఇప్పుడు దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నావా? దేవుని ప్రేమిస్తున్నావని చెప్తున్న నీవు సహోదరుని సహోదరిని దూషిస్తున్నావు, అసహించుకుంటున్నావు. కనీసం ఒకే సంఘానికి వెళ్ళి కూడా కొంచెం ధనవంతులు అయిన వారు, కొంచెం మిడిల్ క్లాస్, ఇలా కొంచెం బీదవారు ఉంటే కనీసం షేకండ్ కూడా ఇవ్వరు. వీళ్ళు షేకండ్ ఇస్తూ ఉంటే వాళ్ళు రెండు చేతులు జోడిస్తారు. ఒకే చర్చిలో ఉంటారు. ధనవంతులను కలిగించింది ఆయనే, బీదవాళ్ళను కలిగించింది ఆయనే. మరి నువ్వు ఆజ్ఞలు పాటిస్తున్నావు అంటే నీ సహోదరుని, నీ సహోదరిని ప్రేమిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏడవది చూస్తే ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఈ ఆరు విషయాలు, ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి హిజ్కియా ఉన్నాడు కాబట్టి దేవుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, దేవుడు తోడై ఉన్నాడు. మరి దేవుడు తోడై ఉంటే ఆయన చేసే కార్యాలు ఏంటి ఒకసారి చూడండి. రెండోది ఏంటంటే మనం ఇక్కడ చూస్తున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, తాను వెళ్ళిన చోట నెల్లను అతడు జయం పొందెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడికి వెళ్తున్నాడో అక్కడికి వెళ్ళిన చోట జయం పొందుకుంటున్నాడు, విజయాన్ని పొందుకుంటున్నాడు. మరి నువ్వు పొందుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. ఇంకా అపజయాల పాలవుతున్నావా? అల్లరి పాలవుతున్నావా? అందుకే ఈ ఆరు క్యారెక్టర్స్ కలిగి ఉన్నాడు కాబట్టి అతనికి విస్తారమైన ఐశ్వర్యము, ఘనత, మంచి పేరు ఇచ్చాడు. మరి నీకు కావాలంటే ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉండమని దేవునితో మాట్లాడి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. ఈ దినం హిజ్కియా కొరకు మీరు నేర్పించిన పాఠాలు బట్టి నీకు వందనాలు. ఇవి నేర్చుకున్న మేము వాటిని గైకొనడానికి సహాయం చేయండి. అయ్యా, మీ మాట వినడానికి సహాయం చేయండి. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమేన్.